దోసకాయలపల్లి గ్రామంలో అగ్ని ప్రమాదం. లక్ష పదివేల నిత్యావసర సామాన్లు ఆర్థిక సాయం చేసిన కంబాల శ్రీనివాసరావు. మూడు తాటాకిళ్లు, పది మేకలు, ఐదు గడ్డి మెట్లు, ఇంట్లో ఫర్నిచర్లు దగ్ధం. షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగిన ఘటన. ఐదు లక్షల మేర ఆస్తి నష్టం జరిగినట్లు రెవెన్యూ అధికారులు వెల్లడి. ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని బుధవారం విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు పరిశీలించారు. తన వంతుగా లక్ష పదివేల రూపాయలు నిత్యావసర సామాన్లు బాధితులకు అందజేశారు. శ్రీనివాసరావు ఎదుట కన్నీరు మున్నీరైన బాధితులు. కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ రోడ్డున పడ్డ బాధితులకు అండగా ఉంటానని, ప్రభుత్వం నుండి సహాయం అందజేస్తామని, ప్రస్తుతానికి వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వంట చేసుకోవడానికి నిత్యావసర సామాన్లు, గ్యాస్ పొయ్యిలు, వారు వేసుకోవడానికి బట్టలు తక్షణమే సాయం అందిస్తానని, ఎటువంటి దిగులు పడకుండా ధైర్యంగా ఉండాలని, మీకు అండగా నేను ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో రామ్ శ్రీనివాస్ సభ్యులు, బీజేపీ నాయకులు, దోసకాయలపల్లి గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎవరమ్మా బాధితులు ఎవరు?
మొబైల్లో
ఈ రెండు వెయ్య అవతల మేకల పాక. మరి మేకలన్నీ కట్టేసి ఉన్నాయా? పాప ఒక్కతే ఉంది.
Seven nine seven nine six five zero
ఈ గుమ్మాలు గిమ్మాలు అన్నీ ఉన్నాయి.
eight three రమ్మను.
ఇక్కడ ఇక్కడ వీళ్ళు ఉండేవారు. రా అయ్యారు. అంటే మీకు మధ్యలో గోడ ఉందమ్మా ఏమన్నా? దళ్ళు మీద దళ్ళు మీద అంటే పాకనాది అదిలే సహకార సంబంధించింది.
ఆ కుటుంబానికి
ఆ చీరలు అవి కూడా పంపిస్తారమ్మా, పంపిస్తారు, తీసుకోండి. చీర గుర్తుందా? కంబాల శ్రీనివాసం గుర్తుందమ్మా? నీకు గుర్తుందా? కంబాల శ్రీనివాసం గుర్తుందా?
అమ్మ పొద్దున క్యాష్ అన్నీ పట్టుకొస్తారని చెప్పారు సార్.
రేపు మొత్తం మీకు అంతా క్యాష్ పట్టుకొస్తారు, కిరాణా సామాన్ పట్టుకొస్తారు.
మేము మేము పట్టుకొస్తాం.
అందరికీ మరి ఇప్పుడు ఎక్కడుంటున్నారు మరి మీరు?
దూడ కావడం ఉంది కదండి, ఈ తాగడం ఉంది.
మరి వంట చేసుకోవడం గిన్నెలు గట్రా ఏమైనా ఉన్నాయా? నాలుగు సాయం చేశారు అంటే వంట చేసుకోవడం ప్రస్తుతం ప్రాబ్లం లేదు. ఫస్ట్ స్టవ్ అది అన్నా ఉందా మీకు? మరి ఎలాగ వంట పూర్తి?
అవి అంటే ఉన్నాయని చూస్తాడు. మా వంట సామాన్లు అన్నీ బట్టలు పట్టుకొస్తాడు.
వీలుంటే ఓ పని చేయండి, రెండు స్టవ్లు కొనిచ్చేసండి. ఏముంది ఇప్పుడు లక్ష పదివేలతో పాటు ఇంకో పదివేలు ఎక్స్ట్రా అవుతాయి. రెండు స్టవ్లు కూడా కొనిచ్చేసి. సునీత బాగున్నావమ్మా? అందరూ రాయించుకున్నారు చీరలు. ఇదే ఇదే ఇంట్లో ఉంటారా?
పర్వాలేదు పర్లేదు. పిల్లలు అమ్మాయి పిల్లలు ఇప్పుడు ఆ రోజున టీవీ చూస్తున్నారు. ఈ పిల్లనా? ఈ అమ్మాయి బయటకు వచ్చింది, గబగబా బయటకు వచ్చేసింది. ఈ పిల్లడు ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు ఈ అమ్మాయి మీ అమ్మాయి. మీ ఆయన గారు ఏం పేరు అయ్యా నీ పేరు? సుబ్రహ్మణ్యం.
అటు పక్క వెళ్ళమ్మా, అలాగే అలాగే ఇటు పక్క వెళ్ళమ్మా, అలాగే అలాగే అలాగే.
జుత్తుకు సుబ్రహ్మణ్యం. నీ పేరమ్మా? జుత్తుక వీరలక్ష్మి సుబ్రహ్మణ్యం, అంతేనా? ఇంకో ఫ్యామిలీ కూడా ఉన్నారు. ఏం పేరు మీ పేరు? వెంకట సత్యబాబు. నీ పేరమ్మా? వరలక్ష్మి గారు.
సాయి.
మీ మీ అబ్బాయి
రెండు ఫ్యా- రెండు ఫ్యామిలీ.
ఇలా ఇలా వచ్చామ్మా, ఇటు పక్క తిరగండి. కెమెరా
చెప్పండి కొంచెం ఒక్కసారి తప్పుకోండి.
ఉండమ్మా ఉండమ్మా. సంస్థకి అధ్యక్షుడిని, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా కూడా ఉన్నాను. ఈరోజు దోసకాయపల్లి గ్రామంలో ఉన్నాను. మనకి చాలా దురదృష్టకరమైన విషయం తెలిసింది ఇది. ఒక పేద కుటుంబాలు రెండు, ఇక్కడ ఇది ఇది ఈ ఏరియా ఇది పాసలం చెరువు ఏరియా దగ్గర రెండు పేద కుటుంబాలు వాళ్ళ ఇల్లు అగ్ని ప్రమాదంలో కాలిపోవడం జరిగింది.
పాసలంశాలు గుడి
జుత్తుక సుబ్రహ్మణ్యం, వెంకటలక్ష్మి, వీళ్ళిద్దరు వీరలక్ష్మి. వాళ్ళ పాప పేరమ్మా ఈశ్వరి. మీ పేరు ఏంటన్నారు?
వరలక్ష్మి గట్టిపడి చచ్చిపోతారు.
గరిక గరికపాటి సత్యబాబు గారు. మీ పేరమ్మా? వరలక్ష్మి సోమరాజు. వీళ్ళు ఈ కుటుంబం ఉన్నారు ఇది. సో వీళ్ళకి నలభై మేకలు కాలిపోవడం, అలాగే దూడ దూడ చనిపోవడం, ఇంకా ఇవే కార్యక్రమాలు జరిగినాయి. మొత్తం అంతా నాశనం అయిపోయింది. సో నేను నాకు విషయం తెలిసిన వెంటనే నేను కొన్ని కార్యక్రమాలు ఉండడం వల్ల నాకు ఆలస్యంగా తెలిసింది. అది తెలిసిన వెంటనే రావడానికి కూడా నాకు ఒక ప్రత్యేకమైన కార్యక్రమంలో నేను నిమగ్నమై ఉండడం ద్వారా దాన్ని వదిలిపెట్టి రాలేని కారణంగా నేను ఈరోజు ఉదయం రావడం జరిగింది. ఎప్పుడు జరిగిందమ్మా ఈ సంఘటన?
శనివారం సార్, శనివారం తొమ్మిదిన్నర పది లోపు సార్.
శనివారం పది పది గంటలు జరిగింది.
అవును సార్. సాయంత్రం వరకు ఇంకా ఆరిపోలేదు.
నేను వివిధ కార్యక్రమాల్లో ఉండడం వల్ల కొంచెం ఎక్కువ మూడు నియోజకవర్గాల్లో తిరుగుతున్న వల్ల వెంటనే రాలేకపోయాను. ఏదైనా మన అందరి యొక్క సమాజం యొక్క బాధ్యత ఇది. సో వాళ్ళ కుటుంబానికి నేను లక్ష రూపాయలు నేను విరాళంగా ప్రకటి లక్షా పదివేల రూపాయలు వాళ్ళకి విరాళంగా ప్రకటించడమే జరగడం. రెండు కుటుంబాలకి లక్షా పదివేల రూపాయలు విరాళం ప్రకటించడం జరగడమే కాకుండా వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళ బట్టలు కొనుక్కోవడానికి కానీ, అలాగే వాళ్ళకి బియ్యం కానీ, మా ఒకసారి మా పిఏ సాయి ఒకసారి వాళ్ళకి ఏం కావాలో చూసుకుని వాళ్ళ బట్టలకి, తర్వాత వాళ్ళకి ఏమైనా బియ్యం అంటే పంపించండి. ఒక వాళ్ళకి అవసరమైన బియ్యం, బట్టలు, వాళ్ళ కిరాణా సామాగ్రి ఏమైనా ఉంటే కిరాణా సామాన్ తెచ్చుకోవడానికి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు అని చేయండి అది. తర్వాత ఏమన్నా ఇమీడియట్గా కొంచెం సర్దుకుని ఏదైనా టెంట్లాగా వేసుకోవడానికి కూడా ఏర్పాట్లు ఏమైనా ఉంటే కూడా చేసి పెడదాం అది. ఎందుకంటే వాళ్ళు ఇలాగ గాలిలో ఉండడం, ఎండలో ఉండడం కరెక్ట్ కాదు అది. ఇమీడియట్గా వాళ్ళు ఉండడానికి కావాల్సిన ఏర్పాట్లు మీకు ఏదైనా ఏర్పాట్లు చేసుకోండి. లేదంటే అందాక ఎక్కడన్నా దోసకాయల పిల్లో ఎక్కడన్నా మీరు ఏదైనా ఇంట్లో అద్దెకున్నట్టు ఉన్నట్టయితే తర్వాత సరి చేసుకుందాం ఇది. సో మీకు కావాల్సిన కిరాణా సామానం కానీ బియ్యం కానీ అది ఏమన్నా ఉంటే గోకవరం రండి, లేకపోతే ఇక్కడ మీరు కొనుక్కోండి. నేను మీకు ఒక నెలకు సరిపడే సామాను ఏదైతే కొనుక్కుని పెట్టుకోండి అది. ఆ కిరాణా సామానికి, బియ్యానికి
ఏ కంబాల శ్రీనివాసరావు.
ఇప్పుడు వీళ్ళకి ఆడపడుచులకు కూడా చీరలు అవి బ- ఏర్పాటు చేయండి. ఒక అరడజన్ చీరలు ఆవిడకి, ఈవిడికి ఒక అరడజన్ చీరలు, వాళ్ళకి ఆడవాళ్ళకి ఏమేమి బట్టలు ఉంటాయి అవన్నీ కొనుక్కోవడానికి ఏర్పాట్లు చేయండి. అంటే ఏం లేదు, ఇవాళ వాళ్ళు మళ్ళీ తిరిగి సర్దుకోవడానికి, వాళ్ళ జీవితం ప్రారంభించడానికి వాళ్ళు లేవు, రోడ్డు మీద పడిపోయి ఉన్నారు. వాళ్ళకి వాళ్ళకి టవల్స్ కానీ చీరలు కానీ అటువంటి ఏ ఏర్పాట్లు ఉన్నా ఏర్పాట్లు చేయండి. అది బియ్యం పంపించండి. కిరాణా సామాను కూడా మీరు ఎక్కడ తెచ్చుకుంటారు కిరాణా సామాను ఒక నెల సరిపడా కిరాణా సామాను తెచ్చుకోండి. వండుకోవడానికి చిన్న స్టవ్ ఏది ఉంటే మీకు అది కావాలంటే నేను ఏర్పాటు చేస్తాను. ఈ లక్ష రూపాయల పదివేలు కాకుండా నేను నేను ఎవరో తెలుసా మీకు?
తెలుసు సార్. మధ్యలో అలా చెప్తూ అందరూ అలా తెలుసు సార్. మొన్న గుడి కాడికి వచ్చారు కదా సార్.
ఆ, అలా తెలుసు కానీ నా పేరు తెలియదు.
అలా తెలుసు
నా పేరు కంబాల శ్రీనివాసరావు అమ్మ, గుర్తుపెట్టుకుంటావా? నా నా పేరు కంబాల శ్రీనివాసరావు.
పెట్టుకుంటాను.
కంబాల సాయం, కంబాల సాయం, జై కంబాల, జై కంబాల. కంబాల శ్రీనివాస గారి నాయకత్వం, కంబాల శ్రీనివాస గారి నాయకత్వం, కంబాల శ్రీనివాస గారి నాయకత్వం.
Thank you అమ్మా. మీకు ఏ కష్టం లేదమ్మా. మీరైతే ఓ నెల రోజుల పాటు ఉండండి.